ఏ నాగలక్ష్మి, నేను సినిమాకి వెళ్తున్నాను కానీ ఇల్లు జాగ్రత్త.
నేను వస్తాను అత్తయ్య.
ఎందుకు ఖర్చు దండగా? నేను సినిమా చూసొచ్చి నేను స్టోరీ ఎలా ఉందో నేను చెప్తాను అన్నట్టు నేను వచ్చేసరికి వంట చేసి ఉంచు.
ఎందుకు అత్తయ్య ఖర్చు దండగా? నేను తినేసి రుచి ఎలాగుందో చెప్తాగా.
అప్పు తీసుకున్న మాట నిజమా?
నిజం.
తీర్చని మాట నిజమా?
నిజమే.
ఎందుకు తీర్చలేదు?
తీర్చలేక.
తీర్చలేనని తెలిసి ఎందుకు అప్పు చేశావు?
తీర్చలేనని తెలియక.
అమ్మగారు పని అయిపోయింది, నా టైం కూడా అయిపోయింది, నేను వెళ్ళిపోతున్నా.
ఒక్క నిమిషం ఆగవే, ఇంట్లో బిర్యానీ ఉంది ఇస్తా, ఇంటికి తీసుకెళ్లి తిందు.
ఎప్పుడు వండారు అమ్మగారు?
మధ్యాహ్నమే వండాను.
చిచ్చి, అసలే చలికాలం, నేను తిన్నాను. ఇంటికెళ్ళి వేడి వేడి బిర్యానీ ఆర్డర్ పెట్టుకుని మరీ తింటాను.
ఏమండి బాగున్నారా?
బానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్ లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి.
చేయి.
కోపడకండి, రండి కూర్చోండి.
ఒసేయ్, మీ ఆయన ఎవరికో బీట్ కొడుతున్నాడే.
ఆ కొడితే కొట్టుకొని లేవే.
అదేంటి అలా అంటావు? దాని మాయలో పడి మీ ఆయన నిన్ను వదిలేస్తాడు.
మా ఆయన పీనా సోడే, రూపాయి కూడా తీయడే. అదే 4 రోజులు సోతది, మా ఆయన వదిలేద్ది.
సరిపోయారు ఇద్దరును.
షాపింగ్ కి టైం అవుతుంది, త్వరగా రా.
ఆగవే, క్యారేజ్ కడుతున్నా.
క్యారేజ్ ఎందుకు పాపా?
షాపింగ్ అయ్యేసరికి ఏ టైం అవుద్దో ఏమో, ఆకలేస్తే అక్కడే తినేద్దామని.
పంచదార అయిపోయింది, ఒక గ్లాస్ పంచదార ఇవే.
హాయ్ ఫ్రెండ్స్, మా పక్కింటి ఆవిడ గ్లాసుడు పంచదారకు వచ్చింది, నేను ఇస్తున్నా. మీరు కూడా ఇలా ఇచ్చుంటే కామెంట్ చేయండి.
నువ్వు ఇచ్చే ఈ గ్లాసుడు పంచదార కోసం నన్ను సోషల్ మీడియాలో పెట్టి నా పరువు తీయాలా? పంచదార వద్దు, ఈ గ్లాసు వద్దు.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్. ఇప్పుడు అనండి. అంటే నోరు పడిపోయిందా?
అత్తయ్య, చీమలకు పౌడర్ తీసుకురండి. ఈ రోజు చీమల కోసం పౌడర్ కొంటే రేపు దోమలు వచ్చి లిప్స్టిక్ అడుగుతాయి, నా వల్ల కాదే.
అత్తయ్య గారు పూలు వచ్చినాయండి, ఎంతటికి తీసుకోమంటారు?
60 రూపాయలు తీసుకోమ్మా. వెళ్ళేటప్పుడు కూలర్ మీద 3 20 కాగితాలు ఉన్నాయి, వాటిలో ఒకటి చిరిగిపోయింది ఉంది, ఆ చిరిగిపోయింది మధ్యలో పెట్టివ్వు.
నిన్న ఆకుకూరలు అతను మధ్యలో చిరిగిపోయిన నోటు పెట్టిస్తే లోకమంతా మోసగాళ్ళన్నారు. మరి ఇప్పుడు మీరు చేసేదేంటో?
శుభలగ్నం సినిమాలో జగపతి బాబుని ఆమెని ₹1 కోటి అమ్మేసింది కదా, నిజ జీవితంలో కొనేవాళ్ళు ఉంటే నువ్వు కూడా ₹1 కోటి అమ్మేస్తావా?
ఏం మాట్లాడుతున్నావే? మా ఆయన్ని ₹1 కోటి అమ్మేసేదానిలా కనిపిస్తున్నానా? 10 లక్షలు ఇచ్చినా అమ్మేస్తా, 10 లక్షలు ఇచ్చినా అమ్మేస్తా.
మీ దుంపలు మీరెక్కడ తయారయ్యారా బాబు?
కోడల పిల్ల, మన ఇంటికి దిష్టి తగిలినట్టుంది, ఓ కోతి ఫోటో కొనుక్కురా, గుమ్మానికి కడదాం.
కోతి ఫోటో ఎందుకు అత్తగారు, డబ్బులు వేస్ట్. ఆల్బంలో నుండి మీదొక ఫోటో తీసి కట్టేస్తాను.